ఈ గుడి కడతాం సార్ అంటే కట్టుకోమన్నాడు ఆయన.
ఉమ్.
కట్టుకోమంటే
సో అంత ముందర ఎక్కడ ఇక్కడ ఉండేదా అమ్మవారు?
ఇక్కడే ఉండేది ఈ చెట్టు కింద.
పాతది ఉంది ఫోన్లో చూపి.
ఆ,
ఆ చెట్టు కిందనే ఉండే చిన్నగా ఎట్టి ఎట్టి రాళ్లే, ఆ గనేట్ రాళ్లే పెట్టినమాట.
ఆ,
దాన్ని మళ్ళీ ఈ స్టేజ్కి తీసుకొచ్చినాం. దీనికి కొంచెం ఎమ్మెల్యే సహకారం కూడా ఉండబట్టి కొద్దిగా ముస్లిమ్స్ ఏరియా అనమాట ఇదంతా.
ఉమ్,
వాళ్ళు కూడా మనకి వ్యతిరేకం ఇక్కడ, ఇక నీ పెట్టద్దు.
ఉమ్.
వారం రోజులలో చేసింది సార్.
వారం రోజులు.
ఒకటే బేస్తారం రోజు గురువారం రోజు స్టార్ట్ చేసిన మళ్ళీ గురువారం రోజు ప్రతిష్ట అయిపోయింది.
వారం రోజుల్లో కట్టారండి వీళ్ళు.
ఆ, విగ్రహము మేము ఒక్కటే అడిగాం సూ- సూరికి,
వీళ్ళంతా సహకారంతో సూర్య వీళ్ళందరూ.
ఉమ్,
అమ్మవారి విగ్రహం మాకు ఒక్కటి చాలంటే.
ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో గొప్ప విషయము, ఇలాంటి విగ్రహం మేము కొందామని వెళ్ళాం వేరే దగ్గరికి, సేమ్ ఇదే విగ్రహం అనమాట.
ఉమ్, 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 ఉమ్,
కొందామని వెళ్ళి ఇది నాకు నచ్చింది అనమాట, నచ్చి ఇదే కావాలనుకున్నాను నేను.
ఉమ్, ఉమ్,
కానీ చెప్పింది అక్కడ మనకు డెబ్బై ఎనభై వేలు చెప్పారు. అది అది కొనలేని పరిస్థితి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఏం చేసాము, వచ్చిన తర్వాత వీళ్ళు ఇట్లా సూర్య ఇట్లా చేస్తాడు మనకి సాయం చేస్తాడంటే ఏం రీచ్ అయినాక ఓ ఫోటో పెట్టినాం.
ఉమ్,
అక్కడ ఫోటో తీసుకొచ్చాను నేను, తీసుకొచ్చి అదే ఫోటో పెడితే సేమ్ టు సేమ్ వచ్చింది, సేమ్ టు సేమ్ వచ్చింది.
ఉమ్. అమ్మవారు. ఆ, ఆ.
నిజంగా అది గొప్ప విషయం.
అంటే మాకు ఆంధ్ర సైడ్ ఏమో ముత్యాలమ్మ తల్లి అంటారు.
నేను నాది ఆంధ్రే, నాది ఆంధ్రే,
ఆ,
ఆ, ముత్యాలమ్మ తల్లి అంటారు.
నెల్లూరు నాది.
ఆ,
ఆ, మీది నెల్లూరు, మాది గుంటూరు. ఆ, ముత్యాలమ్మ తల్లి అంటారు, ఇక్కడ నల్లపోచమ్మ తల్లి అంటారు.
ఆ,
నల్లపోచమ్మ అంతా ఒకటే.
అంత అంతా అదే అమ్మవారే. ఆ,
అదే జ్వాల ఉంది కదా వెనకాల, ఆ
అమ్మవారి
ఆ, ఆ, ఓకే ఓకే.
జ్వాల కావాలని చెప్పేసి నేను నా మనసులో కోరిక అనమాట. అది అక్కడ చూస్తే నాకు మనసుకి ఇట్లా అన్ని విగ్రహాల్లో అదే బాగా నచ్చింది నాకు.
ఆ, ఆ, ఆ,
అయితే కొంచెం మందంగా ఉండింది అన్నమాట విగ్రహం, కానీ ఇది రూపం అంతా ఒకటే రూపం, ఇదే కావాలని
ఉమ్, ఉమ్,
అన్ని
మనసులో పడింది నాకు.
ఉమ్.
కానీ మాకు అదే సూర్య మాకు అదే ఇప్పించినాడంటే అది మాకు నిజంగా.
ఇది టూ అండ్ హాఫ్ ఫీటర్స్ ఉంది అది అమ్మవారు.
టూ అండ్ హాఫ్ విగ్రహాలు ప్రతిష్ఠ కూడా మనమే చేయించామండి మొత్తం
మొత్తం సూర్య వాళ్ళే
కానీ మేము అనుకున్నది మేము అనుకున్నాం, కానీ
బాగా చేపి.
ఉమ్,
మేము చేయించలేకపోయేవాళ్ళం.
వంద
కానీ సూర్యోదయ వల్ల మాకు ఇది జరిగింది.
ఉమ్. చాలా సంతోషం, చాలా సంతోషం.
కానీ విషయం ఏంటంటేనండి, వారం రోజులే చేశారు వీళ్ళు.
వారమే,
ఉమ్,
వారమే.
వారమేనండి. నాకు ఫోన్
ఉమ్.
ఒకటే వారం,
చేసింది
మరి అప్పుడు ఇక్కడ ఈ- ఇది ఇదంతా ఈ బేస్మెంట్ కూడా ఏం లేదు.
ఏం లేదండి, ఏం లేదండి,
ఏం లేదు, ఒట్టి మట్టి
ఏమీ లేదు సార్.
ఉత్తి మట్టి.
ఫోటో
ఒకటే
చిన్న లేదు.
చూపి
వారం,
ఆ,
పాతది
ఆ గుడి కడతాకి.
ఒకటే వారంలో
ఇక వర్షం పడితే ఇక అంతే, ఈ
అంతే.
వర్షం పడితే
చిన్నగా
పైన కప్పు కూడా లేదు.
కప్పు లేదు, ఏం లేదు.
ఒక ఫోటో, ఒక అమ్మవారి ఫోటో పెట్టేసి చిన్న
ఆ,
అది సార్ చూపిద్దాం, అక్కడ ఆ మూలకు ఉంది కదా సార్ ఫోటో,
గూడులాగా ఆ ఫోటో పెట్టి
ఆ, ఓకే, అదే ఫస్ట్ అమ్మవారిది.
ఆ ఫోటో తోటే చూడు పొడి
ఆ, ఓకే.
చిన్న గూడులాగా ఒక కోళ్ళ గూడు అంటాం చూడు,
తీరింది. అందుకే అది తీయకుండా మేము అక్కడే పెట్టినాం,
ఆ,
అగ ఆ మాదిరిగా పెట్టి పూజ చేసుకున్నాము.
అట్లే ఉండింది.
ఆ,
ఇంకా అమ్మవారు దయ వల్ల మాకు మాత్రం ఇక సూర్యకి చెప్పడం వల్ల వారం రోజుల విగ్రహం కావాలా సూర్య అంటే కష్టం అండి అన్నాడు.
ఉమ్,
మీరు ప్రయత్నం చేయండి, మేము ఇక్కడ చేస్తున్నామని ఇక్కడ బేస్మెంట్ బునాది వేసేసాము అమ్మవారి పేరు మీద.
ఉమ్,
వేసేసి ఫోన్ చేసి ఒక రోజు వచ్చాడు, ఫోటోలు తీసుకుని పోయిండు.
ఉమ్.
ఓకే అయిందండి అని ఫోటోలు పెట్టేశాడు. మేము అనుకున్న కంటే వంద రెట్లింపు ఇవన్నీ
అదే అమ్మ అమ్మవారి దయ అంతే.
ఎగస్ట్రా వచ్చిన విగ్రహాలు.
అమ్మవారి దయ
ఆ నిజంగా అమ్మవారు కరెక్ట్గా ఉంది కాబట్టి
విషయం ఏంటంటే
ఉన్నది కాబట్టి
నిలబడాలనుకుని
ప్రతిష్ట మనమే చేయించామండి.
ఉమ్,
అవు
మన దగ్గర ఏం డబ్బులు లేవు, వీళ్ళ దగ్గర లేవండి.
ఉమ్.
అడిగిన ప్రతి ఒక్కరు డబ్బులు ఇచ్చాడండి.
ఉమ్,
అదే
ప్రతిష్టకు కూడా సుమారు అరవై డెబ్బై వేలు అయినాయండి.
అదే కొన్ని కొన్ని దేవాలయాలు ఇప్పుడు మేము సుమారుగా ఒక నాలుగు వందల దేవాలయాలు పైగా చేసి ఉంటాం ఇట్లాంటి చిన్న చిన్నవి.
ఉమ్.
కొన్ని దేవాలయాలకి ఏంటంటే అమ్మవారే చేయించుకుంటారనే దానికి చాలా బలమైన నిదర్శనం ఇట్లాగే ఉంటాయి.
ఇదే ఇదే అది.
ఇట్లాంటివే.
ఇదైతే నిజం సార్.
ఇంకోటి ఏం తెలుసా, ఈ వా
మన ప్రయత్నంతో అవ్వదు అది,
అదే అవు
అవును,
అమ్మవారి దయ ఉంటే గానీ అవ్వదు.
దయ.
ఇంకోటి ఏంటంటే విగ్రహాలు ఏమో సూర్య ఇప్పించినాడు, గుడి మేమే కట్టాము, మా మా సొంత డబ్బులతోటి గుడి కట్టుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఈ తలుపు వచ్చి ఒక ఆయన అడగంగానే ఇద్దరు వచ్చారు, మేము పెట్టిస్తాం ఆ తలుపు.
ఉమ్, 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 ఉమ్,
ఇది టేకిది, టేకి డోర్ ఒక అతను పెట్టించాడు, ఒక అతను టైల్స్ కింద గ్రానైట్ ఈ బయట ఇదంతా ఆయన వేయించేసాడు.
ఉమ్, ఉమ్.
ఇక తల ఒకటి అదొకటి ఇదొకటి పూజ సామాన్లు
రేపు మనకి అదే సం- సంవత్సరం అవుతుంది కదా, ఇక్కడ ఎవరన్నా దాతలు ఉంటే చూడండి.
పద్నాలుగు.
ఇక్కడ ఇక్కడ బండలకి వేసుకోవటానికి ఇట్లాగా బండలు అంత అంత దూరం.
బండలా ఇవి కూడా ఇవే అనమాట. ఫస్ట్ నేను గుడి పెట్టిన బండలు ఇవి
ఆ, ఆ,
ఫస్ట్ గుడి పెట్టిన ఈ బండలు సార్.
ఇక్కడ పెట్టా అనమాట, పెడదామని ఇక్కడ పెట్టా. ఇక్కడ చిన్నగా ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ సెట్ చేసా ఈ రాళ్ళతోటి.
ఆ,
ఇంకా ఉండాలి పోయినాయి.
ఆ, ఆ.
ఇక్కడ సెట్ చేసి దాన్ని ఫోటోలు తీసి ఇక్కడ ఉన్నోళ్ళే లోకల్లో ఉన్న వాళ్ళే ఫోటోలు తీసి నా మీద పోలీస్ కేసు పెట్టారు
మొత్తం జూమ్ చేసి పోలీస్ కంప్లైంట్
ఆ.
దాని గురించి.
ఎక్కడున్నా అక్కడ పరారు అయిపోయినా.
ఇప్పుడు ఈ ఇక్కడ అమ్మవారిది దేవాలయం మనకి ఎంతవరకు హద్దు? ఇక్కడ వరకు హద్దు?
ఇదే ఈ బేస్మెంట్ వేసి ఉంది కదా ఇంతవరకే, ఇంతవరకు.
ఆ, ఓకే, అంతవరకు హద్దు. ఆ.
అయితే ఇప్పుడు ఈ షెడ్ వేయించుకుందాం అనేది చూస్తున్నాం కానీ ఎవరు దాతలు అనేటోళ్ళు ముందుకు రావట్లేదు.
రేపు మీకు ఇది జరుగుతాయి కదా, భోజనాలు జరుగుతాయి కదా, తలా వంద రూపాయలు నూట పదహారు రూపాయలు అడగండి.
ఈ అడిగితే ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఏనో లేదు. ఈ కట్టెలు ఏంటంటే వర్షానికి బాగా వర్షానికి కట్టెలు ఇరిగిపోయినాయి మొన్న, ఇరిగిపోయినాయి.
ఆ, ఆ, పాడైపోతాయి.
ఇరిగిపోతే మళ్ళీ నాటాం, మళ్ళీ టెంపరీగా అట్లా నాటి పెట్టినాం
ఆ,
ఒక్కటి ఏం లే, ఒక షెడ్ ఒకటి కొంచెం బండలు ఒకటి వేసేసుకుంటే
అనమాట. బండలు నిదానంగా
ఆ,
సెట్ అయిపోతుంది.
వేసినా పర్లేదు, ఎందుకంటే కింద అంతా మనం సిమెంట్ చేసినాం, దీనికి ఏం ఇబ్బంది లేదు.
ఉమ్.
పైన షెడ్ వేస్తే ఇప్పుడు వర్షం పడినా కూడా మనం ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటట్టు
పైన రూఫ్ ఒకటి వేసుకుంటే మీకు అంటే చివరి దాకా వేసుకోగలుగుతారు.
వెనకాల నుంచి రావాలి.
ఇప్పుడు మీకు ఆ, మనకి పండగలప్పుడు సద్దులు అవన్నీ పెట్టుకుంటారా మీరు?
బోనాల పండుగ బాగా
బోనాలు
బోనాల పండుగ ఆ,
చేస్తాం, గ్రాండ్గా చేస్తాం.
బోనాలు ఇక్కడ గ్రాండ్
చేసుకుంటారా?
యాట్లు
చేస్తాం.
ఒక బోనాల పండుగ అయింది ఇక్కడ,
కోళ్ళు
ఉమ్, ఆ, అది
ఒక బోనాల పండుగ ఈ గుడి
ప్రతిష్ట అయిన
ఫస్ట్
కట్టిన తర్వాత
వెంటనే బోనాలు వచ్చింది కదండి.
ఆ,
ప్రతిష్ట అయిన వెంటనే బోనాలు వచ్చింది.
బోనాలు
ప్రతిష్ట అయిన
ఆ,
వచ్చినాయి
వెంటనే బోనాల పండుగ
ఆగస్టు.
ప్రతిష్ట అయిన
ఉమ్.
వెంటనే బోనాలు.
తెల్లారి ఆ, వెంటనే
ఒక
ఉమ్,
ఒక వారమే గ్యాప్,
వారం ఈ వారము ప్రతిష్ట అయింది, వచ్చే వారం
వారం పది రోజుల్లోనే బోనాల పండుగ చేసాం.
వచ్చే వారం బోనాలు చేసాం.
బోనాలు.
ఉమ్.
మళ్ళీ ఆ తర్వాత ఈ నలభై ఒక్క రోజుకు చేయాలని అంటే అప్పుడు నలభై ఒక్క రోజు నాడు మళ్ళీ అట్లా
ఎంతమంది ఎత్తుతారు బోనాలు ఇక్కడ?
బాగానే ఇస్తారు, ఒక పదిహేను ఇరవై మంది దాకా.
ఇక్కడ బస్సులో ఉన్న వాళ్ళంతా
ఇప్పుడు ఈ ఇరవై ఇళ్ళల్లో ఒక పదిహేను ఇరవై మంది తీస్తారు,
ఇరవై మంది వస్తారు సార్.
తీస్తారు, బాగానే తీస్తారు.
ఉమ్.
బాగానే తీస్తారు బోనాలు.
కానీ ఇక్కడ బాగా కసిగా చేస్తారండి ఉన్న వాళ్ళు.
మంచిగా చేస్తాం.
ఉమ్.
యాట
అలా అలాగే ఉండాలి సూర్య, అలాగే
ఉమ్.
ఒక యాటను కోస్తాం, అన్నదానం చేస్తాం,
ఉండాలి, గ్రౌండ్లో అలాగే ఉండాలి.
ఉమ్.
వెరీ గుడ్.
మంచిగా చేసుకుంటాం. దాని
మేము ఉన్న ఒక పది మంది ఉంటాం సార్ ఆల్మోస్ట్. పది మంది ఒక్కటి మీద ఉండి కరెక్ట్ చేసుకుంటాం మేము పది మంది.
ఇప్పుడు ఈ పూజ కూడా ప్రతిరోజు నిత్యం పూజ జరుగుతుంది, ప్రతిరోజు పూజ మేమే చేస్తాం,
ఎవరు చేస్తారు పూజ?
మేము అందరం
మేము
మేమే చేసుకుంటాం ప్రతిరోజు పూజ.
సార్.
ఈ పూజకు కూడా అయ్యే డబ్బులు మేము ఇగో మనిషికి రెండు వందలు వేసుకొని
ఐదుగురు ఉన్నారు సార్, ఒక ఐదుగురు వస్తారు.
మేము
ఆ పూజ సామాన్లకి దాని దీనికి అన్నిటికీ చేసుకుంటున్నాం.
Very good,
ఇప్పుడు ప్రతిష్ట అయిన కాడి నుంచి ఒక్కరోజు కూడా పూజ జరగని రోజు లేదు, కంటిన్యూగా పూజ.
లేదు, ఇక సండే సండే మాత్రం అభిషేకం చేసి
చాలా సంతోషం. ఎన్నడూ ఆపలే ఇంతవరకు.
సండే రోజు మాత్రం అభిషేకం కంపల్సరీ
మేము చేసుకొని పూజ చేస్తాం.
వస్తారా? ఓ పది మంది వస్తారా?
వస్తారు.
ఉమ్, వస్తారు.
అయిపోయింది, పొద్దున్నే స్టార్ట్ చేస్తారు, ఆరు గంటలకే స్టార్ట్ చేసి పూజ చేసుకుని ఎటు అటు వెళ్తారు. మీరు వస్తున్నారని చెప్పి మేము వెయిటింగ్ ఉన్నాం అన్నమాట.
Thank you.
వస్తారు, బాగానే వస్తారు.
అది వెనక శిలాఫలకం కూడా తీసుకొస్తుంది.
ఆ, తీస్తాను తీస్తాను.
తీసుకో మొత్తం గుడి అంతా తీసుకో చుట్టూ.
ఓకే.
ఇంకా మనకి ఇక్కడ ఏం లేదు సార్, ఇక్కడ గోపురం ఒకటి ఈ షెడ్ ఒకటి వేపిస్తే మనకి గుడి రూపం అనేది ఇంకా పూర్తి వరకు వస్తుంది.
ఇక ఏ దాత ముందరకు వస్తాడో అమ్మవారితో ఎవరితో
అది వేరే ప్యాటర్న్, ఇది రోడ్ అనమాట, హెడ్ లైన్
ప్లాట్ అది
డెడేనా?
హెడ్ లైన్ కాబట్టి మనం ఇది కట్టగలిగాం. మొత్తం
మీరేమన్నా చెప్తారా వెంకట గారు? అక్కడి నుంచి చెప్పండి. హ్మ్.
అందరికీ నమస్కారం అండి. దానధర్మ ట్రస్ట్ నుంచి వెంకట ఉట్కూరి మాట్లాడుతున్నాను. గత సంవత్సరం ఇక్కడ ఇది ఏ బస్తీ ఇది?
కేసీఆర్ నగర్,
కేసీఆర్
కేసీఆర్ నగర్, ఇది
రహమత్ నగర్ డివిజన్,
రమ్ ర హ్మ్.
మోతీనగర్ లోపల,
రహమత్ నగర్ డివిజన్
రహమత్ నగర్ డివిజన్.
రహమత్ నగర్ డివిజన్, యూసుఫ్గూడ, యూసుఫ్గూడ లోపల.
యూసుఫ్గూడ లోపల.
సో ఇక్కడ చూడండి, సుమారుగా ఒక నలభై యాభై కుటుంబాల మధ్యలో అమ్మవారు దేవాలయాన్ని గ్రామస్తులు వీళ్ళందరూ బస్తీవాసుల సహాయంతో ప్రతిష్ఠించడం జరిగింది. సో ఇలాంటి చూడండి ఇక్కడ ఒకసారి చుట్టుపక్కల జీవించు సూర్య. సో ఇలాంటి చిన్న చిన్న గ్రామాలు, చిన్న చిన్న బస్తీ ఏరియాల్లో మన ధర్మం గురించి మనం కాపాడుకుంటే కానీ మనకి అర్థం కాదు. ఇక్కడ చూడండి అన్నీ నీట్గా చేయించాము.
అది ఆపరా ఫోన్.
సో ఇలాగా సుమారుగా దానధర్మ ట్రస్ట్ నుంచి సుమారుగా ఒక నాలుగు వందల దేవాలయాలు పైగా ఇలా చేసాము. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం ధర్మం కోసం ఎంత చేసినా గ్రౌండ్లో పనిచేస్తున్న వీళ్ళలాంటి వాళ్ళ సహాయం లేకపోతే మనం ఈ కార్యక్రమాలన్నీ చేయలేం. సో కాబట్టి గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి మనం ఎంత సహాయం చేయగలిగితే మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని మనం అంత కాపాడుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి అందరూ కూడా హిందూ ధర్మాన్ని కాపాడే అవకాశం దొరికినంత వరకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్కి సహాయం చేస్తుంది మరొకసారి కోరుతున్నాను. జై శ్రీరామ్, జై పోచమ్మ తల్లి.
జై పోచమ్మ.
జై పోచమ్మ తల్లి.
ఓ ఇది బస్తీ అండి.
అది బస్తీ. హలో, ఏడున్నా?
హలో,
సో హైదరాబాద్లో రహమత్ నగర్.
వస్తున్నావు నా రానా? లో ఈయన మన కమాన్ దగ్గరికి వస్తున్నాం.
వస్తున్నా, వెళ్ళిన ఇప్పుడే వెళ్ళిన ఇంట్లోకి వస్తున్నావా?
ఓకేనా సూర్య, ఇంకా చెప్పాలా?
మీరేనా చెప్తే కంక్లూడ్ చేస్తే చెప్పండి.
కంప్లీట్ చేస్తాను.
జై శ్రీరామ్ అండి.
ఇంద్రనగర్లో ఉన్నావా?